తిరుమల శ్రీవారి దర్శనం చేసుకోవాలని ఎదురు చూస్తున్న భక్తులకు ttd శుభవార్త చెప్పింది. జూలై నెలకు సంబంధించిన ఆర్జిత సేవలు, ప్రత్యేక దర్శనం టికెట్లు, వసతి గదుల కోటా అన్నింటినీ విడతల వారీగా ఆన్లైన్లో విడుదల చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించింది. ఏప్రిల్ పంతొమ్మిదిన ఉదయం పది గంటలకు జూలై నెల సుప్రభాతం, తోమాల అర్చన, అష్టదళ పాద పద్మారాధన వంటి ఆర్జిత సేవా టికెట్ల కోటా ఆన్లైన్లో విడుదల చేస్తుంది. ఈ టికెట్లు ఏప్రిల్ పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల వరకు లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంటుంది. లక్కీ డిప్ లో ఎంపికైన వారు ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు చెల్లిస్తే టికెట్లు కన్ఫర్మ్ అవుతాయి. అదేవిధంగా ఏప్రిల్ ఇరవై రెండు ఉదయం పది గంటలకు కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవ టికెట్లు జూలై నెల కోటా విడుదల చేయనున్నారు. అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు వర్చువల్ సేవలు, దర్శన స్లాట్ల కోటా కూడా ఆన్లైన్ లో లభ్యం కానుంది. ఏప్రిల్ ఇరవై మూడున ఉదయం పది గంటలకు జూలై నెలకు సంబంధించిన అంగ ప్రదక్షిణ టోకెన్లు అందుబాటులోకి వస్తాయి. ఇదే రోజు ఉదయం పదకొండు గంటలకు శ్రీవాణి ట్రస్ట్ సేవ టికెట్లు, మధ్యాహ్నం మూడు గంటలకు వృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక రోగులతో ఉన్న భక్తుల కోసం ఉచిత ప్రత్యేక దర్శనం టోకెన్లు అందుబాటులోకి రానున్నాయి. చివరగా ఏప్రిల్ ఇరవై నాలుగు ఉదయం పది గంటలకు ప్రతిసారి భారీ డిమాండ్లో ఉండే మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు జూలై నెల కోట లైవ్ అవుతుంది. అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు తిరుమల, తిరుపతి ప్రాంతాల్లోని వసతి గదుల కోటా కూడా విడుదలవుతుంది. ఈ మొత్తం టికెట్ బుకింగ్ ప్రక్రియ కూడా ttd అధికారిక వెబ్సైట్ అయిన T T D Devasthanams dot A P dot G O V dot in ద్వారా జరుగుతుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించి సంబంధిత తేదీల్లో ముందస్తుగా టికెట్లు బుక్ చేసుకోవాలని ttd విజ్ఞప్తి చేసింది.